హలో అండి, నమస్తే. Welcome back to our channel useful tips and kitchen tips by Kalyani. ఈరోజు మన వంటింట్లో నేను ఏం చేస్తున్నానంటే చట్నీ ప్రిపేర్ చేస్తున్నాను. పల్లీల చట్నీ. పల్లీల చట్నీ ఎవరికి రాదు, చట్నీ ప్రిపేర్ చేస్తున్నాను పెద్ద గొప్పగా చెప్తున్నావు అనుకుంటున్నారా? లేదండి, ఈ పల్లీల చట్నీ అనేది చాలా స్పెషల్ అనమాట. సింపుల్ ఇంగ్రీడియంట్స్ ఉంటాయి, అలాగే టేస్ట్ కూడా అలాగే ఉంటుంది, అలాగే తాలింపు కూడా వేయాల్సిన పని లేదనమాట. సో అది ఎలాగో చూద్దామా. ఫస్ట్ అయితే రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. అందులోకి నేను పచ్చిమిర్చి వేసి ఫ్రై చేసుకున్నాను. ఇలా పల్లీలు తొక్కు తీసినవి వేసుకున్నానండి. నాకు తొక్కు తీసి వేసుకోవడం అంటే చాలా ఇష్టం, అందుకని నేను అలాగా వేసుకున్నాను అనమాట. మీరు తొక్కుతోనే వేసేసుకోవచ్చు, నో ప్రాబ్లం. సో ఇప్పుడు ఒక రెండు నిమిషాల పాటు అయితే ఫ్రై చేసేసుకున్నాను. ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి నేను ఏం వేస్తున్నాను ఇంగ్రీడియంట్స్ చూడండి. చూడండి, కర్రీ లీవ్స్ అయితే వేసుకుంటున్నాను. ఏంటి అసలు ఆ కర్రీ లీవ్స్ వేయడం ఏంటి, ఇది తాలింపులో కదా వేయాలని మీరు అనుకోవచ్చు. ఇదేనండి ఈ చట్నీకి స్పెషల్. సో కరివేపాకు వేసుకొని మంచిగా ఫ్రై చేసేసుకున్న తర్వాత ఇందులోకి ఇప్పుడు కొంచెం అంత జీలకర్ర కూడా వేసుకొని ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. సో ఇంకా ఇందులోకి మీరు తాలింపు వేయాల్సిన అవసరం లేదు. మీరు ఇంకా కర్రీ లీవ్స్ సారీ ఇదే కరివేపాకు ఫ్రై అయిపోతుంది కదా, ఆ కరివేపాకుని కొంచెం తీసి పక్కన పెట్టుకోండి, తర్వాత యాడ్ చేసుకోవచ్చు అనమాట. నేనైతే తీయలేదు, నార్మల్గానే వేసేసుకుంటున్నాను. సో అదంతా చల్లారిపోయిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని ఇందులోకి నాలుగైదు రెబ్బలు వెల్లుల్లి వేసుకొని అలాగే టేస్ట్కి సరిపడినంత సాల్ట్ కూడా వేసేసుకొని నేనైతే మిక్సీ పట్టేసుకున్నాను. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఏం చట్నీ ఇది? మీరే ఏదో ఒక పేరు పెట్టండి, పల్లీల చట్నీ అయితే రెడీ అయిపోయిందనమాట. నచ్చితే లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.